కొండా సురేఖ వ్యాఖ్యలపై టాలీవుడ్ హీరోలంతా ఒక్కొక్కరిగా స్పందిస్తున్నారు. తాజాగా ALLU ARJUN ఈ అంశంపై ట్వీట్ చేశారు. సినీ ప్రముఖులు సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలు కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వ్యాఖ్యలు అగౌరవంగా తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు. ALLU ARJUN కూడా స్పందించారు. తెలంగాణ సంస్కృతికి సంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ కూడా అన్నారు. ఈ ఆరోపణలు కించపరిచేగా ఉన్నాయని అన్నారు. నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు అంటూ కూడా ట్వీట్ చేశారు. ఈ అంశంపై ALLU ARJUN కూడా స్పందించారు. సినీ ప్రముఖులు సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలు కించపరిచే వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వ్యాఖ్యలు అగౌరవంగా తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉన్నాయని ALLU ARJUN ట్వీట్ చేశారు. రైట్, ఈ ఇష్యూకి సంబంధించి టాప్ హీరోలందరూ కూడా ఇండస్ట్రీ మొత్తం కూడా స్పందిస్తూ వస్తుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, అంటే చిరంజీవి ట్వీట్ చూసాం, ALLU ARJUN ట్వీట్ చూసాం, అంటే ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు, అమర్యాదపూర్వకంగా మాట్లాడారు, సంస్కృతిని తక్కువ చేసి మాట్లాడారు అంటూ కూడా ట్వీట్ చేస్తూ ఉన్నారు.
అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఒక మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆస్కర్ లెవెల్లోకి వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిశ్రమ పైన ఇలాంటి వివాదాలు రావటం మాత్రం చిత్ర పరిశ్రమ ప్రముఖులు తట్టుకోలేకపోతున్న పరిస్థితి అయితే ఉంది చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవల మనం చాలా సందర్భాలు చూసాం, చాలా విషయాలలో డ్రగ్స్కి సంబంధించి, రేవ్ పార్టీలకు సంబంధించి, ఇంకా ఇతర ఇతర విషయాలపైన కూడా జరుగుతుంది. ఇప్పటికి కూడా జరుగుతున్న ఈ విషయాల్లో నిన్న మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు కొంత వాళ్ళకి మాత్రం ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అదే కేవలం అక్కినేని ఫ్యామిలీని అందించిన మాట కాదు, యావత్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా దీన్ని చూడాల్సిన పరిస్థితి ఉందని కూడా అనటం జరిగింది. అందుకోసమే ఈ రోజున చాలామంది హీరోలందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ కానీ, మెగాస్టార్ చిరంజీవి కానీ, ALLU ARJUN కానీ, వెంకటేష్, ఇలా ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందిస్తున్నారు. చాలామంది సీనియర్ హీరోలతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్ ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సోషల్ మీడియా వేదికగా వాళ్ళు దీనిపైన మాత్రం నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం చూస్తుంటే ఇది అక్కినేని ఫ్యామిలీకి మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడటము, వారికి ఇమేజ్ కూడా దెబ్బ పడ్డట్టుగా ఉండటంతో కొండా సురేఖ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. తన యొక్క మాటలను ఉపసంహరించుకుంటున్నట్టు, తను ఏ సందర్భాల్లో అన్నాను, ఎవరిని ఉద్దేశించి అన్నాను కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం మరి టాలీవుడ్ ఏ విధంగా తీసుకుంటుంది? ఎందుకంటే టాలీవుడ్ కూడా ఇక్కడ చాలా వరకు కూడా ఈ విషయాన్ని ఇంత బాగా రేజ్ చేయటం అంటే చూడొచ్చు మనం. ఎందుకంటే ఎప్పుడు కూడా టాలీవుడ్ ఈ విధంగా రేజ్ అవ్వలేదు. చాలా సందర్భాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లోనే ఇలా ముక్త కంఠంతో అందరూ కూడా ఇలా మీడియా ముందుకు రావటం లేదా తమ సోషల్ మీడియా వేదిక తమ యొక్క గళాన్ని విప్పడం జరుగుతుంటుంది. ప్రస్తుతం చూస్తుంటే టాలీవుడ్ ఏదైతే ఆశించిందో అది ఇప్పుడు కొండా సురేఖ ఇచ్చిన వివరణతో ముగుస్తుందని చెప్పవచ్చు.
Okay,
Sumitra.
thank you Venkat for the.